Hi friends, welcome back to Rainbow World. ఈరోజు మనం చూడబోయే రెసిపీ కోడిగుడ్డు బంగాళదుంప కుర్మా. ఫస్ట్ ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత వాటిని చల్లారి పెట్టుకుని షెల్ రిమూవ్ చేసుకోవాలి. ఎగ్కి 3 సైడ్స్ ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వేరొక బౌల్లోకి బంగాళదుంపల్ని 4 ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత స్కిన్ రిమూవ్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం రెడీగా పెట్టుకున్న ఎగ్స్ని ఆయిల్లో వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవటం కోసం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి, అలాగే మంచి కలర్ వస్తుంది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కుర్మాకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 2 స్పూన్స్ ధనియాలు, 2 స్పూన్స్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు, 2 లవంగ మొగ్గలు, ఒక యాలక్కాయ, చిన్న చెక్క వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన మసాలా ఉల్లిపాయలో వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఒక 5 మినిట్స్ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. వాటర్ బాగా మరిగాక మనం ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని, ఎగ్స్ని వేసుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు బంగాళదుంప కుర్మా రెడీ.